కానీ బాగా పండలేదు సిరి. 2 డజన్లు వేసావా? ఎక్స్ట్రా వేసావా?
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఒక చిన్న వ్లాగ్తో వచ్చేసాను. ఈ వ్లాగ్లో నేను వంటగదిలో పాటించే చిన్న చిన్న విషయాలు, చిట్కాలు అనండి, విషయాలు అనండి, సో అవన్నీ కూడా మీతో షేర్ చేయబోతున్నాను. సో వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి. అందులో మీకు నచ్చినవి ఏమైనా ఉంటే మీరు కూడా ఫాలో అవ్వండి. చాలా చాలా మంచి హెల్త్కి సంబంధించిన విషయాలు కూడా చెప్పాను అనమాట. ఇక్కడ నా కూతురు నాకు మెహందీ పెట్టింది ముందు రోజు నైట్. అది ఎలా పండిందో చెప్పమ్మా అనేసానంటే, బాగుందో లేదో చెప్పు అనేసానంటే, బాగుంది, డిజైన్ బాగుంది, బట్ సరిగ్గా పండలేదు నాన్న అని చెప్తున్నాను తనకి, అంతే. ఇంక నేను దేవుడికి దీపం వెలిగించుకుందాం అని అనుకునే టైంకి ఈ తాటి ముంజల తాత వచ్చాడనమాట. నేను ఈ సమ్మర్ అంతా కూడా ఈ తాతకి చెప్పేశాను, తాత నువ్వు ఈ తాటి ముంజలు ఎంతవరకు వస్తుందో ఈ సీజను, ఈ సమ్మర్ అంతా కూడా రోజు తప్పించి రోజు వచ్చి 2 డజన్లు మాకు ముంజులు ఇచ్చేసి వెళ్ళిపో అనేసి అని అన్నాను. సరేనమ్మా అనేసి ఆయన అన్నారు. సో రోజు తప్పించి రోజు ఈ తాటి ముంజలు తీసుకుంటున్నాను. ఇంట్లో అందరం తింటున్నాం. ఈ సమ్మర్లో ఈ సీజనల్ ఫ్రూట్స్ తినడం చాలా చాలా హెల్త్కి ఇంపార్టెంట్ అండి. సో అందరూ స్కిప్ చేయకుండా తింటే మంచిది, చలవ చేస్తుంది అనమాట. మంచిగా ఫైబర్ అది ఉంటుంది. అండ్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్నే ఐస్ యాపిల్ అని కూడా అంటారు కదా. సో అది స్కిప్ అవ్వకుండా మేము కొనుక్కుంటున్నాము. ఇంకైతే దీపం వెలిగించడానికి ముందే తాటి ముంజలు తాతయ్య తెచ్చేసారు కదా, అందుకనే ఆ తాటి ముంజలే ఫస్ట్ ఫస్ట్ తెచ్చిన కొన్ని వెంటనే ఫస్ట్ ఫస్ట్ తీసినవి అలాగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టేశాను. అయితే ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ముందు ఆల్రెడీ ఒక దీపం వెలుగుతుంది, మళ్ళీ ఎలా దీపం పెట్టారు ఏంటి అనేసి. ముందు వెలిగించిన దీపం మా వారు ముందే ఉదయాన్నే తెల్లవారుజామున నాకంటే ముందే దీపం వెలిగించుకొని ఆఫీస్కి వెళ్తారు కదా. సో నాకు ఒకవేళ టైం ఉంటే నేను పూజ చేసుకుంటాను. సో టైం లేకపోతే ఆయన వెలిగించిన దీపమే ఉంటుంది. సో నాకు టైం ఉంది ఈరోజు. సో అందుకనే నేను పక్కనే ఆ దీపం ఆల్రెడీ వెలుగుతున్న దీపాన్ని అసలు కదపకుండా ఆ పక్కనే 2 మట్టి దీపాలు ఉంటే అవి వెలిగించేసుకున్నాను. వెలిగించేసుకొని దేవుడికి పూజ అది చేసేసుకుంటున్నాను. నాకు అవకాశం దొరికితేనండి పూజ ఉదయాన్నే నిత్య దీపారాధన చేసుకునే అవకాశాన్ని అయితే పోగొట్టుకోను. బట్ పిల్లలతో ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి కొద్దిగా తరచుగా అవుతుందన్నమాట. మనం రోజు ఎనర్జెటిక్గా పనిచేయడానికి, ఎనర్జెటిక్గా ఉండడానికి మనకు ఆహారం ఎంత ఇంపార్టెంట్ అంటే, హెల్తీగా ఉండే ఆహారం ఎంత ఇంపార్టెంట్ మన శరీరానికి, మన ఆలోచనలు కూడా అంతే మంచిగా, అంతే ఎనర్జెటిక్గా, ఒక మంచి సరైన జీవితంలో మనం తీసుకునే చిన్న చిన్న విషయాల్లో కూడా సరైన నిర్ణయాలు తీసుకోవటానికి మన బ్రెయిన్కి కూడా అంతే ఎనర్జీ ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ ఎనర్జీ లెవెల్స్ కోసం రోజుకి దీపం వెలిగించుకొని దేవుడి దగ్గర కాసేపు గడపడము, లేదంటే మెడిటేషన్ చేయడము, ఇవన్నీ కూడా మనకి ఎంతో హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇంకా ఆ రోజు లంచ్లోకి నేను ఉల్లిపాయ పులుసు, దొండకాయ వేపుడు చేస్తున్నాను. ఉల్లిపాయ పులుసు లాస్ట్లో చేస్తాను. ఫస్ట్ అయితే దొండకాయ తొందరగా వేగదు కదా, కొద్దిగా టైం పట్టుద్ది కదా, అందుకని ఫస్ట్ అయితే స్టవ్ మీద దొండకాయ కూర వేస్తాను. అయితే దొండకాయలు కట్ చేసేటప్పుడు మనకి కొన్ని పండిన దొండకాయలు వస్తుంటాయి, చాలామందికి వస్తుంటాయి కదా. అవి ఏం చేస్తానంటే పచ్చడి చేసేస్తాను అనమాట, రోటీ పచ్చడి. ఒక్కసారి నా స్టైల్లో నేను చేసిన పచ్చడి ఒకసారి ట్రై చేయండి. నేను రకరకాలుగా రోటీలు పచ్చడి చేస్తూ ఉంటాను అనమాట. సో ఇదొక టైపు. దొండకాయ ప్లేస్లో బెండకాయ ఉన్నా యాడ్ చేయొచ్చు, ముల్లంగి ఉన్నా యాడ్ చేయొచ్చు, మన ఇష్టం కాయగూరలు అన్నీ మిక్సింగ్ కలిపి అయినా కొట్టచ్చు. సో ఇప్పుడు నా స్టైల్లో దొండకాయ పచ్చడి ఒకసారి చూసేసేయండి. ఫస్ట్ ఒకే ఒక్క టీ స్పూను ఆయిల్ వేసేసి, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను ధనియాలు. ధనియాలు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర వెల్లుల్లిపాయ లేదని వేయలేదు. అవి బాగా ఆ మూడు కూడా కొద్దిగా వేగడానికి టైం పడతాయి కదా, సో అందుకనే అవి కొద్దిగా సిమ్ మీద బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా, ఎరోమా వచ్చేంత వరకు వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక 2 రెబ్బల కరివేపాకు వేసి బాగా వేపుకున్నాను. ఎందుకంటే ఈ మూడు కూడా తొందరగా వేగుతాయి, అందుకని ఇవి లాస్ట్లో వేసుకున్నాను. అలాగే దించే ముందు కొద్దిగా టామరెంట్ చింతపండు చిన్నది ఒక 2 ఇంచుల చింతపండు వేసేసి దాన్ని చిన్న మిక్సీ జార్లోకి తీసేసుకొని కొద్దిగా చల్లబడేంత వరకు పక్కన పెట్టాను. ఈ లోపల ఈ కొద్ది పండినవి కదా దొండకాయ ముక్కలు, వాటిని ముక్కలుగా చేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసి మగ్గించేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను అసలు ఆయిల్ యాడ్ చేయలేదు. ఫస్ట్ వేసిన ఒక చుక్క ఆయిలే వేసాను అనమాట పోపు వేపడానికి, ఆ ఆయిల్ సరిపోతుంది. సో ఆయిల్ వేయలేదు కాబట్టి కొద్దిగా ఉప్పు వేసి ఆ కొంచెం దొండకాయల్ని మగ్గించుకుంటున్నాను. ఒకవేళ అవి తొందరగా మగ్గకపోతే ఒక స్పూను 2 స్పూన్లు ఆయిల్ వాటర్ వేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. సో ఆ ఆయిల్ తోటి ఉప్పు వేసి మగ్గించుకున్న తర్వాత అందులోని కారానికి సరిపడా మనం స్పైసెస్ ఎంత తింటామో అంత సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే 2 టమాటాలు వేసాను. కొత్తిమీర వేసుకోవచ్చు ఈ టమాటాల తర్వాత, పుదీనా వేసుకోవచ్చు, ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు. అంటే దొండకాయలు అలా పడేయకుండా నోటికి రుచిగా వండుకోవడం అనమాట, అంతే, ఇంకేమీ లేదు. వాటికి ఆ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ కూడా వేసి మగ్గించేసుకుంటున్నాను సిమ్ మీద పెట్టి, చాలా డెడ్ సిమ్ మీద పెట్టి, ఎందుకంటే నేను ఆయిల్ వేయలేదు కాబట్టి. ఇంక ఈ లోపల ఈ ముందు పప్పులు, ఈ ధనియాలు, జీలకర్ర అన్నీ వేసాం కదా, అవి కొద్దిగా బరకగా మిక్సీ గ్రైండ్ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా చూసారు కదా, ఇలా చక్కగా మగ్గినాయి. అంటే టమాటా మీద తోలు ఊడిపోయింది అనుకోండి మగ్గినట్టే, కాకపోతే కొంచెం కింద మాడుద్ది. సో ఆ మాడకుండా కొద్దిగా దగ్గరే ఉండి స్పూన్ పెట్టి కలుపుతూ ఉన్నాం అనుకోండి, మాడకుండా మంచిగా టేస్ట్ కూడా స్మోకీ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇంకా అవన్నీ బాగా అయిపోయిన తర్వాత, మగ్గిపోయిన తర్వాత ఈ బరగ్గా గ్రైండ్ చేసుకున్న పొడిలోనే ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకున్నాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసి మగ్గించుకోవచ్చు అని చెప్పాను కదా. ఇంకేమైనా ముల్లంగి ముక్కలు, చిన్న చిన్న ముక్కలు ఎక్స్ట్రా ఒక 2 బెండకాయలు ఉంటే బెండకాయలు మిగిలిపోతాయి కదా లాస్ట్లో, అవి ఏమైనా వేసుకోవచ్చు. వంకాయ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, సో వంకాయ కూడా వేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ వేసుకొని లైట్గా పల్సిస్తూ కొద్దిగా నోటికి తగిలేటట్టుగా, ముక్క చక్కగా తగిలేటట్టుగా గ్రైండ్ చేసుకోవచ్చు. సో ముందైతే నేను ముక్క చక్క తగిలేటట్టుగా గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను, ఎందుకంటే మిగిలిన ఇంట్లో వాళ్ళకి ఇష్టపడాలి కదా. సో మళ్ళీ రెండోసారి కొంచెం బరగ్గా, మరి మెత్తగా కాదు, కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇందులో కానీ నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో, హెల్త్కి కూడా చాలా మంచిది. రోటి పచ్చళ్ళు హెల్త్కి చాలా మంచిది. వాటికి పెద్దగా ఆయిల్ కూడా ఉండదు కాబట్టి ఇంకా ఇంకా మంచిదనమాట. ఇంకా ఈ లోపల నేను ఉల్లి పులుసు కోసం అగో పక్కన ఉల్లిపాయ ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసి వాటికి కూడా పోపు పెట్టేసి ఇంక దగ్గరే ఉండి వండుతున్నాను. అయితే వండుతున్నాను కానీ నాకు స్వెట్ విపరీతంగా వచ్చేస్తుంది. ఎంత వేడిగా ఉన్నదంటే చాలా వేడిగా ఉంది. అందుకనే నేను ఎప్పుడు కూడా ఏ కాలమైనా, ఎండాకాలమైనా, చలికాలమైనా, వర్షాకాలమైనా వంట చేసుకునేటప్పుడు 1 లీటర్ వాటర్ నా పక్కన పెట్టుకుంటాను. వంట చేసుకునేటప్పుడు, గిన్నెలు తోమేటప్పుడు, ఇంకేదైనా క్లీనింగ్ అప్పుడు, కిచెన్ క్లీన్ చేస్తాం కదా, ఆ క్లీనింగ్ అప్పుడు ఏ పని చేసినా సరే నేను ఎప్పుడు కూడా నా పక్కన 1 లీటర్ వాటర్ పెట్టుకొని అలా తాగుతూ ఉంటానన్నమాట. అలా తాగుతూ ఉంటే మనకేంటంటే డీహైడ్రేట్ అవ్వం. ఇది లేడీస్కి చాలా ఇంపార్టెంట్ టిప్ అండి. ఎందుకంటే పనుల్లో పడిపోయి వాటర్ తాగకపోతే మనకి బాడీ డీహైడ్రేట్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లమ్స్ అవి కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వాటర్ ఎక్కువ తాగకపోవడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో ఈ ఎప్పుడు కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏ పని చేసుకున్నా అస్తమానం వాటర్ తాగడం అనేది ఒక మంచి హెల్దీ హ్యాబిట్ అనమాట. అది మానుకోకూడదు ఎప్పుడు కూడా. ఇంక చూసారు కదా నా లంచ్ మెను ఎంత బాగుందో. ప్లేట్ ఎప్పుడు కూడా చాలా నిండుగా పెట్టుకోవాలి. ఒక చిన్న ప్లేట్లో అన్నీ నిండుగా కర్రీస్ ఎక్కువగా వేసుకొని కొద్దిగా రైస్ వేసుకొని తింటే మనకి మనసు తృప్తిగా ఉంటుంది, మన నోరు కూడా తృప్తిగా ఉంటుంది అనమాట. అలాగే వండేటప్పుడు ఆయిల్స్లో మ్యాక్సిమం నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ వాడడానికి ట్రై చేస్తే అది ఇంకా హెల్దీ. నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఈ రోటి పచ్చడిని అన్నంలో ఎప్పుడెప్పుడు కలుపుకొని తిందామా అనేసి తెగ చూస్తున్నాను అనమాట. సో ఫస్ట్ రోటి పచ్చడిని కలుపుకొని తిన్నాను, చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ఇదే దొండకాయలతో వేరే విధంగా కూడా రోటి పచ్చడి చేసుకోవచ్చు, అది ఇంకెప్పుడైనా చూపిస్తాను అనమాట. అయితే నేను ఇందాకలా ఎక్కువగా వాటర్ తాగండి అని చెప్పాను కదా, తాగమని చెప్పాను కదా అనేసి ఫుడ్కి ముందు మాత్రం తాగొద్దు. ఫుడ్కి అరగంట ముందు, అంటే ఏదైనా మనం లంచ్ కానీ డిన్నర్ కానీ తిన్నామనుకోండి, దానికి అరగంట ముందు తాగితే సరిపోతుంది. మరి పావు గంట ముందు, 10 నిమిషాల ముందు, 5 నిమిషాల ముందు వాటర్ తాగితే తిన్నది వంట పట్టదని చిన్నప్పటి నుంచి మా పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు. సో అది ఖచ్చితంగా ఫాలో అయితే మంచిది. ఇంక ఈ లోపల మా అమ్మ వచ్చారండి ఇంటికి. అయితే మాది వైజాగ్ కదా, వైజాగ్లోని బీచ్ రోడ్లో పామ్ బీచ్ ఉంటుంది కదా, అక్కడ అయోధ్య రామ్ మందిర్ ఉన్నది కదా, దాన్ని సెట్ వేశారు. అది ఒరిజినల్ కాదు, సెట్ వేశారు. ఒక 40 days 45 days ఎంతో ఉంటుంది అని అన్నారు. అందరూ వెళ్తున్నారు. సో ఒకసారి చూద్దాము. మా అమ్మ మామూలుగా అయితే అసలు ఎక్కడికి బయటికి రాదండి, అస్సలు బయటికి రాదు. బయట తిరుగుదాము ఎంజాయ్ చేద్దాం అనే టైప్ కాదు, ఇంట్లోనే ఉంటుంది అనమాట. సో ఆ రోజు వచ్చింది మా అమ్మ. సో అమ్మ రా అమ్మ, అది రామ మందిరే కదా, చూడ్డానికి పెద్ద ఇదేమీ ఉండదు, రా రా అని బలవంతంగా పెడితే, అంటే మేము కూడా అదే రోజు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. సో నువ్వు కూడా మాతో పాటు రా రా అంటే వచ్చింది. సో అమ్మని తీసుకొని ఈ రామ్ మందిర్ సెట్ చూడ్డానికి వచ్చాము. పర్లేదండి, బాగానే ఉంది. కాకపోతే ఎంట్రన్స్ టికెట్ 50 రూపీస్ మనిషికి. 3 సంవత్సరాలు దాటిన పిల్లలకు కూడా కంపల్సరీ 50 రూపీస్ పెట్టి టికెట్ తీయాలి. చెప్పులు బయట వదిలేయాలి. ఇంకా క్రౌడ్ అయితే మాత్రం చాలా చాలా ఎక్కువగా ఉంది. వీకెండ్స్ అయితే రావకపోవడమే మంచిది. మేము వెళ్ళింది మండే అనమాట. సాటర్డే సండే క్రౌడ్ ఎక్కువ ఉంటుందని మేము ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే ఈ రామ్ మందిర్ గురించి రీల్స్లో తెగ వైరల్ చేసేస్తున్నారు. ఇంకా అందుకే ఎందుకు రిస్క్ అనేసి మేము సాటర్డే సండే అసలు బీచ్ వైపే వెళ్ళలేదు. మండే రోజు కొద్ది క్రౌడ్ తక్కువ ఉంటుందేమో అనుకుని మేము వెళ్ళాము అనమాట. కొంచెం ఎర్లీగానే వెళ్ళటం వల్ల పర్వాలేదు, కానీ అది కూడా నా దృష్టిలో ఎక్కువే. సో మొత్తానికైతే వెళ్ళాము. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే ఇలాగా ఒకవైపు గరుత్మంతుడు, ఒకవైపు ఆంజనేయ స్వామిని పెట్టి ఇలా ఫస్ట్ అయితే ఎంట్రన్స్ దగ్గర పెట్టారు. ఇంక ఈ సెట్కి ఏ మెటీరియల్ వాడారు అనేది అయితే మనకు తెలియదు, కానీ చూడ్డానికైతే చాలా చాలా బాగుంది. ఒక డిఫరెంట్గా ఒక ఏదో చూసాము అనే ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా లోపలైతే ఇలా ఉంది. ఈ ఇన్సైడ్ ఎంట్రన్స్ దగ్గర కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఈ లోపల ఇలా ఉన్నది. కాకపోతే వర్షం పడింది కదా వైజాగ్లోని, నిన్నటి వరకు వర్షాలే కదా, సో దాన్ని బట్టి కొద్దిగా ఏదో కొద్ది స్మెల్ లాగా ఉంది. ఇంకా లోపలైతే బాలరాముడిని పెట్టారు. అంటే అక్కడ అయోధ్యలో ఏ రాముడు బాలరాముడే కదా పెట్టారు, సో ఆ రాముడిని ఇక్కడ కూడా పెట్టారు. చాలా క్యూట్ అనిపించింది. ఫోటోలు వీడియోలు తీసుకొని ఇవ్వట్లేదు, అంటే రూల్ ఏం కాదు తీసుకోవచ్చు, బట్ అలా ఫొటోస్ వీడియోస్ సెల్ఫీస్ తీసుకుంటుంటే క్రౌడ్ జనాలందరూ దగ్గరగా అయిపోతారనేసి ఎక్కువగా పెద్దగా చూడనివ్వలేదు. బయట అయితే తీసుకోమని చెప్తున్నారు. అయినా క్రౌడ్లో ఏం తీస్తామండి, నాకు వీలైనంత వరకు నేను తీశాను. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు చాలామంది పేరెంట్స్ పిల్లల్ని తీసుకొని వస్తున్నారు. ఒక రకంగా ఇది మంచి విషయమే. అన్నీ ఎప్పుడు ఈ జనరేషన్లో పిల్లలందరికీ కూడా ఇలాంటివి చూపించడం చాలా ఇంపార్టెంట్ అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మేము వెళ్ళేటప్పుడు ఎక్కువ ఉన్నారని నేను అనుకున్నాను కదా, ఇంక మేము రిటర్న్ తిరిగి వచ్చేసేటప్పుడు ఇంకా ఎక్కువ ఉన్నారనమాట. బాబు ఏంటి క్రౌడ్ ఇంత ఎక్కువ మంది ఉన్నారేట్రా బాబు, కొంచెం ముందుగా రావడం మంచిదని. చూసారు కదా ఎంతమంది ఉన్నారో జనాలు. బట్ 50 రూపీస్ టికెట్ అంటే కొంచెం ఎందుకో నాకు అది ఎక్స్ట్రా అనిపించింది. 30 రూపీస్ పెట్టుంటే వర్త్ అనిపించింది. పెద్ద ఇలా వెళ్ళి ఒక 15 నిమిషాల్లో వచ్చేసాం, పెద్ద అక్కడ ఏమి చేసింది ఏమీ లేదు. కానీ సెట్ మాత్రం అద్భుతంగా ఉంది, సూపర్గా ఉంది. సో అదండి ఇవాళ వీడియో. ఈ వీడియోలో నేను చెప్పిన చిట్కాలు అయితే బాగున్నాయి అని నేను అనుకుంటున్నాను. చాలా రోజులు అయింది కూడా నేను బ్లాగ్ చేసి, ఇంక మీదట Blogs అనేవి కంటిన్యూగా వస్తాయి. సో వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.